ఈరోజు చిట్టి తల్లికి ఏమైంది?
జ్వరం వచ్చింది.
జ్వరం వస్తుందా? ఈరోజు మా ఇంటికి ఎవరు వచ్చారంటే
చిట్టి తల్లి.
సాటర్డే సండే అయితే ఇంకా చిట్టి తల్లి వాళ్ళు కూడా ఊరికి వచ్చేస్తారు. సో నేను ఇక్కడే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నా అని చెప్పి ఇంకా నా దగ్గరికి అయితే వచ్చింది.
మా శని దగ్గరకు వస్తేనే మాకు టైం పాస్ అవుతుంది ఫ్రెండ్స్.
చిట్టి తల్లికి క్లాసికల్ డాన్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఏది నేర్చుకోవాలన్నా సరే ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి. తనకి ప్రతి దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటది. డాన్సింగ్, సింగింగ్, స్టడీస్ లో కూడా తను చాలా యాక్టివ్. అండ్ చిట్టి తల్లికి జ్వరం వచ్చిందంట, నాకేం చెప్తుందో ఇక్కడ మీరే చూడండి.
శని నువ్వు నా దగ్గర రావద్దు, ఎందుకంటే నాకు జ్వరం వచ్చింది.
నీకు జ్వరం వచ్చిందా? అయితే రావద్దా? ఎందుకు వస్తే ఏమవుతుంది?
బేబీకి జ్వరం వస్తుంది.
అవునా? అందుకే సాడ్ ముఖం పెట్టినావు.
మళ్ళీ జ్వరం వస్తే సాయమకమే పెడతాడు.
అవునా?